ఎటువంటి సిచ్యువేషన్ అయినా కానీ వాస్తవాలు తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. బురదయ్యాలనే ప్రయత్నం చేస్తూ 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 ఆ బురదలో కూరుకుపోతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, లేకపోతే నారా లోకేష్ గారికి, లేకపోతే మద్యం కేసును విచారిస్తున్నటువంటి సిట్టు వారికి అర్థం కావట్లేదేమో. Because పరిస్థితులు పూర్తిగా ఒక వ్యక్తి పైన బ్లేమ్ చేయాలని చెప్పి మన ఇష్ట రీతిలో అల్లిన కథల్లాగా ఎంక్వైరీని తీసుకెళ్తే ఇట్లాగే ఉంటుంది పరిస్థితి, ఇట్లాగే ఉంటుంది. వాళ్ళు చెప్పారని వీళ్ళని, వీళ్ళు చెప్పారని వాళ్ళని, వాళ్ళు చెప్పారని వాళ్ళని, ఇంకా ఒకదాని మీద ఒకటి పూర్తిగా ప్రూఫ్లు అనేవి లేకుండా ఇష్టానుసార రీతిలో అరెస్టులు చేసుకుంటూ ముందుకెళ్ళారు. ఫైనల్గా ఆధారాలు చూపించాలి మద్యం కేసులో అన్నప్పుడు హడావుడిగా తీసుకొచ్చి ఓ 11 కోట్లు దొరికినాయి 5 అని చెప్పి తెలంగాణలో హైదరాబాద్లో వర్ధమాన్ కాలేజ్ ఓనర్ అయినటువంటి ఒక అతను ఆయన ఫామ్ హౌస్లో 11 కోట్లు దొరికినాయి. ఇది 2024 సమయంలో జూన్ నాడు పెట్టమన్నాడు రాజ్ కసిరెడ్డి ఒక అతనికి ఇచ్చని చెప్పి ఏదో తీసుకొచ్చి హడావుడి చేశారు. తీరా ఆ డబ్బులు కోర్టులో చూపించినప్పుడు ఈ రాజ్ కసిరెడ్డి ఏం చెప్పాడంటే, ఈ డబ్బులు ఆర్బీఐ సీరియల్ నెంబర్ తోటి మ్యాచ్ చేయండి, ఈ డబ్బుల మీద ఉన్న ఏదైతే సీరియల్ నెంబరు 2024 జూన్ ముందుకు నోట్ల కాదని ఎంక్వైరీ చేయండి, ఈ డబ్బులు 2024 జూన్ తర్వాత ఒక్క నోటైనా వస్తే నేను తప్పు చేయనట్టు, నా డబ్బు కాదది, నాకేంటి సంబంధం లేదని ప్రూవ్ చేయమని చెప్పి రాజ్ కసిరెడ్డి కోర్టులో చెప్పంగానే కోర్టు వారు ఆదేశించి వీడియోగ్రఫీ తీయండి, మొత్తం వీడియో ఏదైతే పూర్తిగా నోట్లన్నీ సీరియల్ అన్నీ ఎంక్వైరీ చేయండి ఆర్బీఐ దగ్గర అనగానే వీళ్ళు భయపడిపోయి హడావుడిగా బ్యాంకులో డిపాజిట్ చేసేసామని చెప్పి తర్వాత రోజు చెప్తారు. వీడియో ప్రూఫ్ తీయలేదు, ఆర్బీఐ సీరియల్ నెంబర్ రాసుకోలేదు, దేమీ రాసుకోలేదు. సరే, ఇంతటితోటి విమర్శలు వస్తూ ఉంటుంటే ఒక్కసారిగా ఎవరిదో ఒక వీడియో తీసుకొచ్చి ఇదిగో నోట్లు కట్టలు లెక్క పెడుతున్నారు, ఇదంతా డేటా ఎప్పుడుదో తీసుకొచ్చాం మేము 5 అని చెప్పారు. వీటిలో కూడా దొరికిపోయారు. ఆఖరికి పచ్చ మీడియానేమో ఇది ఎన్నికలప్పుడు వాడిన డబ్బులు 5 అని చెప్పారు. తీరా చూస్తే 2000 రూపాయల నోటు ఉంది. 2023 మార్చిలో 2000 రూపాయల నోటు అన్ని బ్యాన్ చేస్తే మరి ఈ వీడియో ఎప్పుడు తీసుకొచ్చి ఏదేదో చేస్తున్నారని అడిగితే, లేదు ఇది ఎప్పుడుదో పాత వీడియో, మనం అది తీసుకొచ్చేసాము, ఇదిగో ఇది మద్యం డబ్బే 5 అని చెప్పి మళ్ళీ దాని మీద బోదర మాటలు. రెండు విషయాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అంటే ఇతను ఎవడైతే ఈ వెంకటేష్ నాయుడు ఈ నోట్లు కట్టలు లెక్కబెట్టాడని చెప్పిన ఆయనతో దిగాడు, ఇదిగో వాళ్ళు సన్నిహిత సంబంధాలను పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ వెంకటేశ్వర నాయుడు అనే ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించింది అక్కడ బయట, నివాసంలో కాదు, క్యాంప్ ఆఫీస్లో ఎక్కడో బయట ఏదో పండగ వాతావరణం జరుగుతుంటే ఆ వాతావరణం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తీసుకొచ్చి కల్పిస్తుంటే సెక్యూరిటీ వాళ్ళు కూడా బయటికి లాగేస్తూ ఉంటారు. అంటే సీఎంని కలవడానికి పేరు కూడా లేదు. మామూలుగా సీఎంని కలవాలంటే అపాయింట్మెంట్ లెక్క ప్రకారం పేర్లు ఉంటాయి. ఎవరో ఒక నాయకుడు తెచ్చి కల్పించేది ఇదంతా కాదు అక్కడ. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇదే వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడు గారిని ఈజీగా కలవగలుగుతారు సీఎం అయ్యాక, నారా లోకేష్ గారిని ఈజీగా కలవగలుగుతారు, బాలకృష్ణ గారితో ఫోటోలు దిగగలుగుతారు.
తమన్నా గారితో స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళగలుగుతారు. పెమ్మసాని కేంద్ర మంత్రి ఎంపీ భరత్ గారు, మళ్ళీ ఏలూరు ఎంపీ మహేష్ గారు, ఆ వెనక మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరితో కలిసి ఫోటోలు దిగ్గలుగుతారు. గవర్నర్ దత్తాత్రేయ గారితో దిగ్గలుగుతారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో ఫోటోలు దిగ్గలుగుతారు. వెంకయ్య నాయుడు గారితో ఫోటోలు దిగుతారు. కానీ వీళ్ళకి ఏం కనపడవు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోనే కనపడింది. అది కూడా సెక్యూరిటీ వాళ్ళు బయట దుబ్బుతూ ఉంటారు ఇతన్ని. వీళ్ళకి ఇదే కనపడింది, ఇంకేం కనపడలే. గూగుల్ టేక్అవుట్స్ 11 కోట్లు అప్పుడు తీసి చూపించారంటే ప్రూఫ్ చూపించరు. మాట్లాడి ఫోన్ రికార్డ్ చూపించమని చూపించరు. ఈ వెంకటేష్ నాయుడు తీసుకొచ్చిన వీడియో ఎప్పుడుది ఐదు అని చెప్తే డేట్ చెప్పరు. అదంటే జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటో డేట్ మాత్రం చెప్తారు. మళ్ళీ ఎన్ని మాత్రం వాళ్ళు పట్టించుకోరు సిట్ అధికారులు. ఇది ఒక రకంగా చెప్పాలనుకో ఊహించని ట్విస్ట్ ఇది మద్యం కేసులో మాత్రం. ఇతను జగన్మోహన్ రెడ్డి గారి మనిషి కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మనిషి కాదు, తెలుగుదేశం వాళ్ళతోనే ఎక్కువ ఫోటోలు ఉన్నాయి. ఇదే వెంకటేష్ నాయుడు తోటి, ఇదిగో బాలకృష్ణ గారితో కూడా దిగిన ఫోటో, ఇదిగోండి బాలకృష్ణ గారితో, నిన్న పెమ్మసాని గారితో దిగిన ఫోటో చూపించాం. ఇదో చంద్రబాబు గారితో, చంద్రబాబు నాయుడు గారు పెళ్లి శుభలేఖ ఇచ్చాడు. చూడండి, నారా లోకేష్ గారితో రెండు డిఫరెంట్. ఇతను ఇక్కడ షర్టు వేరు, ఇక్కడ ఇతను షర్టు వేరు. అట్లాగే పెమ్మసాని గారితో ఫోటో, తెలుగుదేశం నాయకులందరితో ఫోటో, ఇందో కేంద్ర మంత్రి భరత్, తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చేసరికి ఆయన రామ్మోహన్ నాయుడు గారితో ఫోటో, దత్తాత్రేయ గారితో ఫోటో, ఇన్ని ఫోటోలు పెట్టుకొని ఇవన్నీ కనపడాలి వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళకి వీళ్ళందరికీ. జగన్మోహన్ రెడ్డి గారిదే కనపడింది. నిజం మైండ్ బ్లాంక్ ట్విస్ట్ అంటే ఇది. మొత్తం మీ మనిషిని పెట్టుకొని వచ్చి ఇటేదో చేయాలని తాపత్రయపడుతుంటే ఏమనుకోవాలా?